విజయాపేట జిల్లా కేంద్రంలో రిజిస్ట్రేషన్ కార్యాలయంలో గత కొన్ని రోజుల క్రితం సబ్ రిజిస్టర్ గారు లేడు మరి గత మూడు రోజుల క్రితం కూడా సర్వరు సరిగా పనిచేయక ఇరవై నాలుగు గంటలు సర్వరు సరిగా పనిచేయక రిజిస్ట్రేషన్ ఆగిపోయినాయి మళ్ళీ ఉదయం పది గంటలకు కూడా రిజిస్ట్రేషన్ కార్యాలయం సర్వరు పనిచేయట్లేదు మారుమూల పల్లె గ్రామాల నుంచి వచ్చినటువంటి పిల్ల తల్లులు కానివ్వండి పల్లెల నుంచి వచ్చినటువంటి గ్రామస్తులు కానివ్వండి బడుగు బలహీన వర్గాల వారు కానివ్వండి మరి ఆ రిజిస్ట్రేషన్ కావడం వల్ల ఆగిపోవడం వల్ల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు ఉదయం సుమారు నాది కూడా ఒక రిజిస్ట్రేషన్ ఉండి నేను ఉదయం ఇంటికి వచ్చిన ఒకటిన్న రైతున్నది నిలబడి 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 అవసరం పడుతున్నాం మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూట నలభై మూడు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కూడా ప్రభుత్వం ఎక్కువ ఆదాయం కల్పించేటువంటి రెవెన్యూ శాఖనే ఎక్కువ ఆదాయం బ్యాంకుల చాలా రూపంలో ప్రజలకు ప్రభుత్వానికి ఎంతో ఆదాయం సమకూర్చుకున్న అలాంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రజలు నానా అవసరం పడుతున్నారు కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు మౌలిక వసతులు లేవు తాగటానికి నీరు కూడా లేవు మనుషులు ఇక్కడ మీరు వచ్చి చూస్తే నిలబడి ఎంతసేపు గంటల తరబడి నిలబడుతున్నారు చాకచక్యంగా అధికారులు మరి ప్రభుత్వానికి ఇంత ఆదాయం వచ్చినటువంటి ప్రజల సొమ్ము ఆదాయం వస్తుంటే మరి ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా మరి తక్షణమే రిజిస్ట్రేషన్ కార్యంలో తక్షణమే సిబ్బంది కొరత లేకుండా సూర్యాపేట జిల్లా కార్యంలో సిబ్బంది కూడా పెంచాలి గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ ఆన్లైన్ సమస్య లేకుండా సర్వర్ సమస్య లేకుండా ప్రజలకు పరిష్కారం కావాలి మౌలిక వసతులు కలగడానికి నీరు ఇవన్నీ కూడా సమకూర్చి రిజిస్ట్రేషన్ కార్యంలో ఇక్కడ ఈ అద్దెభవనం ఈ అద్దె భవనంలో కూడా శిథిలావస్థకు చేరుకున్నది ఈ రిజిస్ట్రేషన్ కార్ కొత్త భవనాన్ని నూతన భవనం నిర్మించి ప్రజలకు మంచి సౌకర్యాలు కల్పించి ఈ ఇలాంటి సమస్యలు తలెత్తకుండా సర్వరు సమస్యలు తలెత్తకుండా ప్రజలకు మంచి న్యాయం చేకూర్చాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా నాకు దర్యాప్తుగా రిజిస్ట్రేషన్ కార్యంలో మౌలికలు మరొకసారి అందరూ ప్రభుత్వం పరిష్కరించాలని మనం కోరుకుంటున్నాం సుర్యా ఈరోజు సుర్యాపేట జిల్లా కేంద్రంలో రిజిస్ట్రేషన్ కార్యాలయంలో గత కొన్ని రోజుల క్రితం సబ్ రిజిస్టర్ గారు లేడు మరి గత మూడు రోజుల క్రితం కూడా సర్వరు సరిగా పనిచేయక ఇరవై నాలుగు గంటలు సర్వరు సరిగా పనిచేయక రిజిస్ట్రేషన్ ఆగిపోయినాయి మళ్ళీ ఉదయం పది గంటలకు కూడా రిజిస్ట్రేషన్ కార్యాలయం సర్వరు పనిచేయట్లేదు మారుమూల పల్లె గ్రామాల నుంచి వచ్చినటువంటి పిల్ల తల్లులు కానివ్వండి పల్లెల నుంచి వచ్చినటువంటి గ్రామస్తులు కానివ్వండి బడుగు బలహీన వర్గాల వారు కానివ్వండి మరి ఆ రిజిస్ట్రేషన్ కావడం వల్ల ఆగిపోవడం వల్ల ప్రజలు నానా అవసరాలు పడుతున్నారు ఉదయం సుమారు నాది కూడా ఒక రిజిస్ట్రేషన్ నుండి నేను ఉదయం పదింటికి వచ్చిన ఒకటిన్న ఉన్నది నిలబడి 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 అవసరం పడుతున్నాం మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూట నలభై మూడు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కూడా ప్రభుత్వం ఎక్కువ ఆదాయం కల్పించేటటువంటి రెవెన్యూ శాఖనే ఎక్కువ ఆదాయం బ్యాంకుల చాలా రూపంలో ప్రజలకు ప్రభుత్వానికి ఎంతో ఆదాయం సమకూర్చున్న అలాంటి సబ్రిషర్ కార్యాలయంలో ప్రజలు నానా అవసరం పడుతున్నారు కూర్చోటానికి కుర్చీలు కూడా లేవు మౌలిక వసతులు లేవు తాగడానికి నీరు కూడా లేవు మనుషులు ఇక్కడ మీరు వచ్చి చూస్తే నిలబడి ఎంతసేపు గంటల తరబడి నిలబడుతున్నారు శాఖచేక్యంగా అధికారులు మరి ప్రభుత్వానికి ఇంత ఆదాయం వచ్చినటువంటి ప్రజల సొమ్ము ఆదాయం వస్తుంటే మరి ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా మరి తక్షణమే రిజిస్ట్రేషన్ కార్యంలో తక్షణమే సిబ్బంది కొరత లేకుండా సుయాపేట జిల్లా కార్యంలో సిబ్బంది కూడా పెంచాలి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ ఆన్లైన్ సమస్య లేకుండా సర్వర్ సమస్య లేకుండా ప్రజలకు పరిష్కారం కావాలి మౌలిక వసతులు కావడానికి నీరు ఇవన్నీ కూడా సమకూర్చి రిజిస్ట్రేషన్ కార్యంలో ఇక్కడ ఈ అద్దెభవనం ఈ అద్దె భవనంలో కూడా శిథిలావస్థకు చేరుకున్నది ఈ రిజిస్ట్రేషన్ కార్యాల కొత్త భవనాన్ని నూతన భవనం నిర్మించి ప్రజలకు మంచి సౌకర్యాలు కల్పించి ఇలాంటి సమస్యలు సలెత్తకుండా సర్వరు సమస్యలు సలెత్తకుండా ప్రజలకు మంచి న్యాయం చేకూర్చాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ఒకసారి ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులకు అందరూ కూడా నాకు దర్యాప్తుగా రిజిస్ట్రేషన్ కాలంలో మౌలిక అసలు మరొకసారి అందరూ ప్రభుత్వం పరిష్కరించాలని మనం కోరుకుంటున్నాం